ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham 29వ అధ్యాయం. శ్రీ సాయి leeelamrutham శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తున్నప్పుడు నుండి జటిలమైన సమస్యలెన్నో పరిష్కారమై మనసుకి ఎంతో హాయిగా ఉంది. ఈ మధ్య మా సంస్థలో ఒక ఉన్నతాధికారి చేసిన అనుచితమైన నిర్ణయం వలన నాకు 12,000 రూపాయల నష్టం వచ్చే ప్రమాదం ఏర్పడింది. ఆ నిర్ణయము అనుచితమని ఎంత వివరించినా ఆయన తన నిర్ణయం మార్చుకునే ప్రశ్నే లేదన్నారు. ఈ విషయమే నేను పారాయణ చేస్తుండగా ఆయన పదవీ విరమణ చేయబోతున్నారని తెలిసింది. నేను ఈ శ్రీ గురుచరిత్ర పారాయణలో మహత్యము గనక ఉన్నట్లయితే ఆయన తన నిర్ణయం మార్చుకోవాలని దత్తస్వామికి చెప్పుకొని శ్రీ గురుచరిత్ర ఒక ప్రతి ఆయనకు కానుకగా పోస్టులో పంపాను. ఆయన వెంటనే అది చదివారు కాబోలు. అదెంతో మహిమగల గ్రంథమని, ఎంతో మంచి పుస్తకం పంపానని, తన నిర్ణయం ఉపసంహరించుకుంటున్నానని చెప్పారు. ఈ గ్రంథం చదివినంతనే ఒక వ్యక్తిలో అంత మార్పు వచ్చిందంటే 108 సార్లు పారాయణ చేసిన వారిలో ఎంత మార్పు వచ్చి ఉండాలి. అందుకే భరద్వాజ మాస్టర్ గారు ప్రతివారిని శ్రీ గురుచరిత్ర కూడా పారాయణ చేయమని చెప్తుంటారు. చిన్నప్పుడు మా పుట్టింట్లో బాబాను పూజించుకునేవాళ్ళము. పెళ్ళయ్యాక అందుకు అవకాశమే లేకుండా పోయింది. మానసికంగా కూడా నేను ఎంతో బాధపడ్డాను. ఒకరోజు పుస్తకం బైండ్ చేసి పెట్టమని ఎవరో శ్రీ సాయిలీలామృతం తెచ్చి ఇచ్చారు. అప్పుడు కొద్ది పేజీలు చదివే అవకాశం వచ్చింది. తరువాత తెలిసిన వారి ద్వారా ఈ పుస్తకం తెప్పించుకొని 3 సార్లు పారాయణ చేసి వీపూదు వేసిన తీర్థము అందరం తీసుకున్నాము. అంతటితో మా ఇంట్లో వాళ్ళు మారిపోయి బాబాను పూజించుకోవటానికి ఎంతో ప్రోత్సాహమిస్తున్నారు. ఆ పారాయణ ముగిసిన రోజున నేను మా వీధిలో వెళ్తుంటే ఒక కుక్క నా కాలు పట్టుకుంది. అది ఎందరినో కరిచింది కూడా. నేను బాబా అని అరిచాను. ఆ కుక్క నా కాలు వదిలి కొద్ది దూరం పోయి కూర్చొని నిర్లిప్తంగా నన్ను చూస్తూ ఉంది. బాబాను తలవగానే పట్టుకున్న కుక్క కూడా వదలటమే ఆశ్చర్యము. మీరు శ్రమించి మాలాంటి దీనులకు వెలుగుదారి చూపిస్తున్నారు. సాయి కృప వలన నా శ్రీమతి శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర 9 సార్లు, శ్రీ గురుచరిత్ర 9 సార్లు పారాయణ చేసి అక్కలకోట స్వామి చరిత్ర చదువుతుండగా స్వప్నంలో ఒక దివ్యపురుషుడైన మహాత్ముడు దర్శనమిచ్చి 2 మామిడి పళ్ళు ప్రసాదించారు. ఆ మర్నాడే మా ఆశలు నిజం చేస్తూ మాకు బాబు జన్మించాడు. జనవరి 1981లో మకర సంక్రాంతికి అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళదలచి మాల ధరించాను. ఈ దీక్ష పూనటానికి ముందు శ్రీ సాయిలీలామృతం శ్రీ గురుచరిత్ర పారాయణ చేశాను. తరువాత వ్యానులో బయలుదేరి ఒక తెల్లవారుజామున కాలినడకన కొంత దూరం వెళ్ళాము. కొంత దూరం వెళ్ళేసరికి కొండలు చూస్తుంటే ముందుకు సాగగలనా అనే భయం మొదలయ్యింది. అప్పుడు నా వయసు 48 సంవత్సరాలు. మొత్తము 45 మైళ్ళు నడవవలసి ఉంది. సాయంత్రం 8 గంటలకు మేము వెళ్లే దారి ఇరుకుగా అయింది.
చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చీకటి పడింది. నాకు పూర్తిగా నీరసం వచ్చి సాయిబాబా గుర్తుకొచ్చారు. కాలెత్తితే రెండవ కాలు మోపటం బాధగా ఉంది. కొద్ది క్షణాలలో చేతిలో కర్రబట్టుకొని కాళ్లకు రబ్బరు చెప్పులున్న ఒక వృద్ధుడు నన్ను కలుసుకొని నా ఎడమ చెయ్యి వారి చంకలో పెట్టుకుని, భయం లేదు, నా వెంట నడు అన్నారు. వారి చంకలో నా చెయ్యి పెట్టుకోగానే నా నీరసమంతా తొలగిపోయింది. అరగంటలో లైట్లు వెలుతురున్న ఒక విశాలమైన ప్రదేశం చేరుకున్నాము. అప్రయత్నంగా నా చెయ్యి వారి చంకలో నుంచి జారిపోయింది. వారు కూడా ఉన్నారని తలచి కొన్ని అడుగులు వేసి వారిని కలుసుకుని వందనం తెలియజేయాలి అనుకున్నాను. కానీ నాకు వారెక్కడా కనిపించలేదు. శ్రీ సాయినాథుడే ఆ రూపంలో వచ్చి నన్ను ఆ కష్టమైన బాట దాటించి అదృశ్యమయ్యారు. చివరకు స్వామివారి సన్నిధానంలో మెట్ల దగ్గరకు చేరగానే ఆ జనం ఒత్తిడికి నాకు శ్వాస ఆడక అవే నా ఆఖరి క్షణాలా అనిపించింది. ఆ తొక్కిడికి కొందరు కింద పడిపోయారు, కొందరి ఇరుముడులు పడిపోయాయి. అయినా నేను ఎలాగో మెట్ల దగ్గరకు చేరి టెంకాయ కొట్టగలిగాను. తరువాత కన్నుమూసి తెరిచే లోపల 18 మెట్ల పైనున్నాను. అక్కడికి ఎలా రాగలిగానా అని నాకే ఆశ్చర్యం వేసింది. స్వామిని దర్శించుకొని సుఖంగా ఇల్లు చేరాను. శ్రీ సాయిలీలామృతం మొదటి ముద్రణలో ప్రూఫుల వలె నున్న కొద్ది పేజీలు మాత్రమే పిన్నుగుట్టినవి ఒక భక్తుని ద్వారా దొరికాయి. వాటిని శ్రద్ధతో పఠించాక నాకు కొన్ని మంచి సంఘటనలు జరిగాయి. తరువాత పూర్తి పుస్తకం దొరికింది. ఈ మధ్యనే మిత్రులు ఒకరిచ్చారు. పద్ధతి ప్రకారం పారాయణ చేయకపోయినా అక్కడక్కడా ఘట్టాలు చదువుతున్నప్పుడు శరీరం వణకటము, ఆనంద బాష్పాలు రాలటం జరుగుతుంది. నేను చిన్నప్పటి నుంచి శ్రీ సాయిని సేవిస్తున్నా ఆయనపై నాకు సంపూర్ణ విశ్వాసం కలగలేదు. సాయిని హిందూ దేవతగా భావించటము, అంతేగాక సాయిని హిందూ దేవతగా భావించటము నాకంతగా నచ్చేది కాదు. 1986 మార్చిలో శ్రీ సాయిలీలామృతం పారాయణ మొదలుపెట్టాను. కానీ నా మనసులో కొన్ని అనుమానాలుండేవి. మన ఋషులు వ్రాసినవి రామాయణం మొదలైనవి సంస్కృతంలో వ్రాసినవి మంత్రపూరితమైనవి.
గురుపదేశ
ఉపదేశానంతరము పారాయణ చేస్తే ఫలితం ఉంటుంది. కానీ ఒక ముస్లిం ఫకీరు గురించి చరిత్ర, మాస్టర్ లాంటి సామాన్య మానవుడు తెలుగులో వ్రాసిన రచనలు చదివితే ఫలితం ఉంటుందా అనేది నా అనుమానము. పారాయణ మొదలుపెట్టిన 4 రోజులకు నాకు కలలో శివలింగంలో నుంచి ఈశ్వరుడు, ఆయనలో నుంచి నరసింహస్వామి దర్శనమిచ్చి, నీకు తెలుగులో వ్రాసిన మాస్టర్ గారి రచనలు ఫలితమిస్తాయా అనే అనుమానం పెట్టుకోవద్దు, తప్పకుండా ఫలితం ఉంటుంది. శ్రీ సాయిలీలామృతం, శ్రీ గురుచరిత్రే కాక ఇంకా ఇతర రచనలు కూడా చదవాలి అంటూ ఏవో కొన్ని పుస్తకాలు నా చేతిలో ఉంచారు. తరువాత మా పాపకు కూడా శ్రీ సాయి విగ్రహంలో నుంచి బాబా వచ్చి నరసింహస్వామిగా మారినట్లు కల వచ్చింది.
శ్రీ సాయిలీలామృతం గురుచరిత్ర పారాయణ గురించి సాయిబాబా స్వయంగా కాక నేను ఏ హిందూ దేవతలను ఆరాధిస్తుంటానో ఆ దేవుళ్లే స్వయంగా వచ్చి చెప్పటము, ఆ దేవతలు సాయిబాబా ఒక్కరేనని నిరూపించడం జరిగిన తరువాత నా సందేహాలన్నీ తీరిపోయాయి. శ్రీ సాయిలీలామృత పారాయణ వల్ల నాకేగాక ఇతరుల కోసం నేను చేసిన పారాయణ కూడా వెంటనే ఫలితం చూపించటం నా స్వానుభవము. శ్రీ సాయి 72 గంటలు సమాధి చెందటము. ఈ సంఘటన జరిగిన తేదీని వేరువేరు రచయితలు వేరువేరుగా వ్రాశారు. శ్రీ సాయి శరణానంద డిసెంబర్ 1885 ప్రాంతంలో రాత్రి 10 గంటలకు బాబా శరీరము త్యజించి మరలా మూడవ నాడు తెల్లవారుజామున 3 గంటలకు లేచినట్లు వ్రాశారు. శ్రీ సాయి సచ్చరిత మరియు తదితర గ్రంథాలు 1886 మార్గశిర పౌర్ణమి నాడు సాయి శరీరం త్యజించినట్లు వ్రాశాయి. సామాన్యంగా మార్గశిర మాసము డిసెంబర్లో వస్తుంది. కానీ అవస్థే అనే ప్రత్యక్ష భక్తులొకరు ఈ సంఘటన జరిగినది ఆగస్టులోనని, చాలా కాలం తర్వాత ఆయన చూసుకుంటే శ్రీ రామకృష్ణ పరమహంస సమాధి చెందిన రోజు, సాయి మరలా లేచిన రోజు ఒకటేనని గుర్తించామని పూణేలో ఒక ప్రసంగంలో చెప్పారు. అనేక మంది ప్రత్యక్ష సాయి భక్తులను సంప్రదించి నేను శ్రీ అవస్థే గారు చెప్పినదే ప్రమాణంగా స్వీకరించాను. శ్రీ సాయిలీలామృతం అధ్యాయం 29 సంపూర్ణం.